టాలీవుడ్లో నెక్స్ట్ పెద్ద సినిమాలు రిలీజులివే. Game changer సినిమాతో మొదలైన ఈ ఏడాది ఇప్పటికే పలు బ్లాక్ బస్టర్ హిట్లను అందుకోగా మరికొన్ని యావరేజ్ ఫలితాలను, ఇంకొన్ని ఫ్లాప్ సినిమాలను అందుకుంది. ఆల్రెడీ ఏప్రిల్ నెల కూడా సగానికి వచ్చింది. ఇక టాలీవుడ్లో తర్వాత రానున్న సినిమాలేంటి, ఎప్పుడు ఏ హీరో సినిమాలు రిలీజ్ అవుతాయనేది చూద్దాం. ముందుగా రెండు వేల ఇరవై ఐదులో పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న harihara veeramallu సినిమా మే తొమ్మిదిన రిలీజ్ కానుంది. dhanush, nagarjuna ప్రధాన పాత్రల్లో శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కుతున్న kubera మూవీ జూన్ ఇరవైన ప్రేక్షకుల ముందుకు రానుంది. manchu vishnu హీరోగా prabhas క్యామియో చేస్తున్న kannappa జూన్ ఇరవై ఏడున రిలీజ్ అవుతుంది. ఈ సినిమాలో అక్షయ్ కుమార్, మోహన్ లాల్, మోహన్ బాబు, కాజల్ అగర్వాల్ కూడా నటించారు. mass maharaj raviteja హీరోగా నటిస్తున్న massjathara సినిమా జూలై పద్దెనిమిదిన విడుదల కానుంది. megastar chiranjeevi viswambara జూలై ఇరవై నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. Jr NTR, Hrithik Roshan కలిసి నటించిన war two cinema August పద్నాలుగులో రిలీజ్ కానుంది. balakrishna, బోయపాటి శ్రీను కాంబినేషన్ లో తెరకెక్కుతున్న akhand2 సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కానుంది. అదే రోజున sai dharam tej Sambarala Yetigattuను రిలీజ్ చేస్తామని మేకర్స్ అనౌన్స్ చేశారు. రెండు వేల ఇరవై ఆరులో megastar chiranjeevi, అనిల్ రావిపూడి కలయికలో వస్తున్న mega one fifty seven cinema జనవరి పదిన విడుదల కానుంది. Jr NTR, prasanth neel కలయికలో తెరకెక్కుతున్న సినిమా కూడా సంక్రాంతికే రిలీజ్ కానుంది. ram charan హీరోగా buchi babu sana దర్శకత్వంలో తెరకెక్కుతున్న peddi సినిమా మార్చి ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. icon star allu arjun హీరోగా atlee దర్శకత్వంలో రానున్న సినిమా ఇంకా రిలీజ్ డేట్ ను ఫిక్స్ చేసుకోవాల్సి ఉంది. ఇక రెండు వేల ఇరవై ఏడులో యావత్ ప్రపంచం ఎదురు చూస్తున్న మహేష్ బాబు రాజమౌళి సినిమా మార్చి ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రస్తుతానికి ఈ సినిమాలు రిలీజ్ డేట్ ను ఫిక్స్ చేసుకున్నాయి. రానున్న రోజుల్లో వీటితో పాటు మరికొన్ని కొత్త సినిమాలు యాడ్ కానున్నాయి. వీటిలో కొన్ని సినిమాలు రిలీజ్ డేట్స్ వాయిదా పడే ఛాన్స్ కూడా లేకపోలేదు. మొత్తానికి రానున్న రోజుల్లో టాలీవుడ్ నుంచి చాలానే క్రేజీ సినిమాలు రానున్నాయి.